తనను తాను రైతు బిడ్డగా చెప్పుకునే pallaviprashanth నిన్న bigboss సీజన్ 7 విజేతగా నిలిచి ట్రోఫీని, క్యాష్ ప్రైజ్ను సొంతం చేసుకున్నారు. వీటితో పాటు అదనంగా షో స్పాన్సర్లు ఇచ్చిన కారు, ఇంటి స్థలం కూడా ఉన్నాయి. pallaviprashanth విజేతగా నిలవడంతో ఆయన అభిమానుల పేరిట కొంతమంది నానా హంగామా సృష్టించారు. ప్రముఖ reality show Bigg Boss Telugu season 7 విజేతగా నిలిచిన రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్పై హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ పోలీసులు కేసు నమోదు చేశారు. Bigg Boss 7 grand finale సందర్భంగా ఆదివారం రాత్రి అన్నపూర్ణ స్టూడియోస్ సమీపంలో అభిమానులు సృష్టించిన బీభత్సాన్ని సుమోటోగా తీసుకున్న జూబ్లీహిల్స్ పోలీసులు దీనికి pallaviprashanth అభిమానులే బాధ్యులని గుర్తించి రైతు బిడ్డపై 6 సెక్షన్ల కింద కేసులు నమోదు చేశారు. Indian Penal Code section 147, 148, 290, 353, 427, 149 సెక్షన్ల కింద పల్లవి ప్రశాంత్పై జూబ్లీహిల్స్ పోలీసులు కేసులు పెట్టారు. అంతేకాకుండా కొంతమంది అభిమానులపై కేసులు నమోదు చేశారు. bigboss 7 విజేతగా pallaviprashanth నిలుస్తాడని ముందుగానే వార్త బయటికి రావడంతో ఆయన అభిమానులు పెద్ద ఎత్తున కృష్ణానగర్లోని అన్నపూర్ణ స్టూడియోస్ వద్దకు చేరుకున్నారు. ఆదివారం సాయంత్రానికే ప్రశాంత్ సొంతూరు నుంచి చాలా మంది స్నేహితులు, అభిమానులు అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గరికి వచ్చారు. అలాగే amardeep అభిమానులు కూడా చేరుకున్నారు. ఇక ప్రశాంత్ అభిమానుల పేరిట కొంతమంది రోడ్డుపై హల్చల్ చేశారు. చీకటి పడిన తర్వాత నానా హంగామా సృష్టించారు. వాహనదారులకు తీవ్ర ఇబ్బందులు కలిగించారు. ఆర్టీసీ బస్సులను కూడా ధ్వంసం చేశారు. ఇక గ్రాండ్ ఫినాలే ముగిసిన తర్వాత ఒక్కో ఫైనలిస్ట్, ఇతర కంటెస్టెంట్లు బయటికి వస్తుంటే వాళ్ళ కార్ల మీద దాడులు చేశారు. amardeep తన ఫ్యామిలీతో కారులో బయటికి వస్తుంటే pallaviprashanth అభిమానులు చుట్టుముట్టారు. కారుపై దాడి చేశారు. వెనక అద్దం పగలగొట్టారు. తమను వదిలేయాలని amardeep తల్లి చేతులు జోడించి ప్రాధేయపడ్డారు. ఇక అశ్వినిశ్రీ కారు మీద కూడా కొందరు దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. అలాగే amardeep, pallaviprashanth అభిమానుల మధ్య గొడవ కూడా జరిగింది. రోడ్డుపైనే వాళ్ళు కొట్టుకున్నారు. ఈ క్రమంలోనే ఆర్టీసీ బస్సులపై దాడులు చేశారు. Please subscribe to our YouTube channel.